సంక్రాంతికి పక్కా full of entertainment, full of chiller cinema ఏదైనా ఉంటే మన అనగనగా మన నవీన్ పోలిశెట్టి సినిమానే బ్రో.
అంటే యూత్ బాగా కనెక్ట్ అవుతారా?
యూత్కు బాగా కనెక్ట్ అయ్యే సినిమా అండ్ స్టోరీ, ఆ హీరోయిన్ మీనాక్షి చౌదరి అండ్ వాళ్ళిద్దరి కాంబినేషన్ మాత్రం ఇర్రగొట్టేసి భయ. అంటే ఏంది భయ ఆయన టైమింగ్ ఏంది, ఆయన డ్యాన్స్ ఏంది, ఆ లవ్ ట్రాక్ వామ్మో, ఇలాంటి రొమాంటిక్ ట్రాక్ ఏడా చూడలే బ్రో.
లవ్ ట్రాక్ ఎలా ఉంది ఇద్దరిది?
ఏ సినిమాలో కూడా ఆ ట్రాక్, వాళ్ళిద్దరి కాంబినేషన్, వాళ్ళిద్దరి జర్నీ, ఓరి అమ్మ ఎక్కడా రండి మళ్ళీ రాజుల గురించి అది ఏం చూపించింది భయ. అన్న సెకండ్ హాఫ్ మాత్రం నేను ఎక్స్పెక్ట్ చేయలేదు బ్రో. సెకండ్ హాఫ్ మాత్రం మీరు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ కామెడీ టైమింగ్ జాతిరత్నంగా మించింది బ్రో. అంటే ఆయన కావాలని తీసిండో మళ్ళీ ఎవడు ఆ డైరెక్టర్ ఎవరో నాకు తెలియదు భయ్, ఆ డైరెక్టర్ పేరు కూడా చదవలే, ఆ డైరెక్టర్కి దండం పెట్టుకోవచ్చు భయ్. నవీన్ పోలిశెట్టిని ఎలా వాడుకోవాలో, హీరో హీరోయిన్ వాళ్ళిద్దరి టైమింగ్ అండ్ వాళ్ళ ఫ్యామిలీ ఎలా వాడుకోవాలో బాగుంది. క్లైమాక్స్ మాత్రం మీరు ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు బ్రో, అది వేరే లెవెల్.
ఫైనల్ ట్విస్ట్ ఎలా ఉంది?
క్లైమాక్స్ ట్విస్ట్ నా మైండ్ పోయింది భయ్, ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు, ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు కూడా భయ్యా. ఈ సంక్రాంతికి బ్లాక్ బస్టర్ సినిమా నవీన్ పోలిశెట్టి భయ్యా, అద్దరే కొట్టిండు.
Anaganaga Oka Raju ఏముందన్నా నిజంగా రాజు లెక్క తీసిన సినిమా. నిజంగా చెప్పాలంటే అప్పట్లో that cinema వచ్చింది కదా ముగ్గురు హీరోలతోటి, అప్పుడు ఎంత బ్లాక్ బస్టర్ కొట్టి జాతిరత్నాల్లో అప్పుడు ఎంత బాగా ఎంటర్టైన్మెంట్ చేసిండో హీరో గారు, ఈ సినిమాలో కూడా మంచిగా ఎంటర్టైన్మెంట్ చేసిండు. ఎందుకంటే ఇప్పుడున్న యూత్కి పబ్లిక్కి ఏం కావాలి, ఎట్లా కామెడీ అనేది ఈ హీరోతోటి చూసుకోవచ్చు. అంత బాగుంది సినిమా, ఎక్కడ కూడా బోరింగ్ లేదు అనగనగా ఒకరోజు. ఎందుకంటే ఈ సంక్రాంతికి మంచిగా ఒక హిట్ సినిమా అని చెప్పొచ్చు. ఇప్పుడు ఆల్రెడీ చిరంజీవి గారి సినిమా హిట్ కొట్టింది, రవితేజది యావరేజ్ అని చెప్పొచ్చు. ఈ సినిమా అనగనగా ఒకరోజు మంచి బ్లాక్ బస్టర్లో పడ్డది, మంచిగా ఉంది సినిమా, ఎంటర్టైన్మెంట్ ఉన్నది, పబ్లిక్ ఆడియన్స్కి మాత్రం మంచిగా ఎంజాయ్ చేసిపోతారు. కామెడీ మాత్రం మస్తు పెట్టిందన్న, కామెడీ మాత్రం కామెడీ మాత్రం చూసినా కొద్దీ మళ్ళీ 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 చూడాలనిపిస్తుంది అంత.
ఆ సినిమా అయితే మాత్రం అల్లరి అల్లరిగా గోల గోలగా అనిపించింది అన్న. నా వరకు అయితే మాత్రం చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఎక్కడ కూడా కామెడీ లెవెల్ ఎక్కడ తగ్గదంటే ఎవ్రీ మినిట్ ఎవ్రీ 5 సెకండ్స్కి ఒక ఎలివేషన్ అనేది కొంచెం అంటే కామెడీ పరంగా ఎలివేషన్లు వస్తుంటాయి. బట్ అనగనగా ఒక ఊరు, ఒక ఊరిలో ఒక రాజు కొడుకు, ఒక రాజు మనవడు, ఆ రాజుకి పెళ్లి కోసం పిల్లని ఎతికి ప్రాసెసే సినిమా అంతా కూడా అన్నమాట. సింపుల్ స్టోరీనే, కాకపోతే ఏంటంటే తీసే విధానం, స్క్రీన్ ప్లే, కామెడీ అయితే మాత్రం ఎక్కడ తగ్గనివ్వలేదు. మనకు జాతిరత్నాలు ఎంతైతే ఎంటర్టైన్మెంట్ చేస్తుందో అలాగే ఈ సినిమా కూడా అంతే ఎంటర్టైన్మెంట్ చేస్తే, అలాగే మీనాక్షి చౌదరి గారు ఆ యాక్టింగ్ కూడా, సో ఆవిడ కూడా కామెడీ చేస్తే సినిమాలో కొన్ని కొన్ని డైలాగ్స్ అయితే క్రోర్స్ అనమాట. కొన్ని డైలాగులు మనం మీమ్స్ కూడా వాడేస్తాం అనమాట, అంత బాగుంది. సో ఓవరాల్ నా యూత్కి కావాల్సిన సెన్సేషన్, యూత్ఫుల్ స్టార్ అనమాట మన నవీన్ పోలిశెట్టి. చాలా అంటే చాలా బాగుంది సినిమా. ఎక్కడ.
క్లైమాక్స్లో పిల్లవుతుందండి. కానీ అసలు హీరోయిన్ మాత్రం అయితే సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో ఎలా చేసిందో దానికి మించి కామెడీ ఉంది. చాలా గ్లామర్ కూడా ఇంట్లో చాలా గ్లామర్ కనిపించింది. అందులో ఒక ఫ్యామిలీ లాగా అనిపించింది. ఇందులో మాత్రం ఒక హీరోయిన్ గ్లామర్ చూపించారు. కానీ హీరోయిన్ కూడా చాలా బాగుంది, అంత బాగుంది లుక్.
ఇప్పుడు సంక్రాంతికి రిలీజ్ అయిన అన్ని సినిమాలతో పోలిస్తే ఈ సినిమా ఎలా ఉంది?
ఈ సినిమా ఖచ్చితంగా హిట్ కూడా ఛాన్స్ ఉంది. కామెడీ అయితే ఒక మనకు కావాల్సింది కామెడీ అన్న, ఎవరికైనా కామెడీ లెవెల్ మాత్రం అదిరిపోయింది. కానీ ఇందులో డైలాగ్స్, పంచులు అవన్నీ చాలా బాగుంది. అసలు ఒక జాతిరత్నాలు ఎలా ఉంటుందో ఆ టైపు టైమింగ్స్ ఉన్నాయి. చాలా బాగా ఎంజాయ్ చేశాను అయితే, మస్తు నవ్వుకున్నాను. నవ్వి నవ్వి నా కడుపు పోయింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నవీన్ పోలిశెట్టి గారు కంగ్రాచులేషన్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమా మీరు సంక్రాంతి గిట్టు కూడా ఛాన్స్ ఉంది. చూద్దాం మరి, ఇంకొక సినిమా ఉంది కదా, అది అయిపోయినాక చూద్దాం ఎలా ఉంటుంది.